యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన కళాకారిణి లావణ్య అద్భుతమైన ప్రతిభను చాటుతోంది. దేశవ్యాప్తంగా కళా గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే లక్ష్యంతో యువ కళాకారిణి లావణ్య ముందుకు సాగుతోంది. ప్రయత్నంలో భాగంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ప్రముఖ ప్రదేశాలను కళారూపంలోకి తీసుకొచ్చింది. తాజాగా భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయ లైవ్ ఆర్ట్ను రూపొందించి ఆలయ అధికారులకు అందించానంటోంది. ప్రజలకు కళాకారుల గొప్పతనాన్ని తెలియజేసే సంకల్పంతో ఈ వృత్తిని ఎంచుకున్నట్లు లావణ్య చెబుతోంది.
నేను ఒక 1 ఇయర్ నుండి 24 అవర్స్ దీన్నే నేను నా ప్రొఫెషన్గా మోల్డ్ చేసుకున్నాను. అండ్ ఇంకా కంటిన్యూస్గా ఫ్యూచర్లో కూడా నేను ఇదే ప్రొఫెషన్లోనే ఉండాలని నేను డిసైడ్ అయ్యాను. అండ్ రీసెంట్గా నేను ఒక స్వర్ణగిరి పెయింటింగ్తో నేను ఈ ప్రాజెక్ట్ని ఇట్లా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ వచ్చేసి భద్రాచలం చేస్తున్నాను. అండ్ కాశ్మీర్ టు కన్యాకుమారి అనే ప్రోగ్రామ్ 100 డేస్లో కంప్లీట్ చేయాలనేది నా టార్గెట్. అండ్ ఇంకా ఫ్యూచర్లో మన ఇండియన్ మైథలాజికల్ స్టోరీస్ మీద కూడా పెయింటింగ్స్ వేయాలనేది నాది గట్టిగా గోల్ ఒకటి ఉంది.